ఓం శాంతి. 1-2-1979. అవ్యక్త బాప్దాదా యొక్క మధుర మహావాక్యాలు. మనన శక్తియే మాయాజీత్తుగా అయ్యేటందుకు సాధనం. మననము ద్వారా మగ్న స్థితిలో ఉండే మాస్టర్ భగవాన్ పిల్లలతో బాప్దాదా మాట్లాడుతూ ఉన్నారు. ఈరోజు బాప్దాదా పిల్లల యొక్క అనేక రకాల పురుషార్థం యొక్క విధులను చూస్తూ పిల్లల యొక్క ఉత్సాహ ఉల్లాసాలు, బాబాను కలుసుకోవాలి అనే సంలగ్నత, స్నేహం యొక్క సంకల్పం, సదా సహయోగి అయ్యే కార్యంలో తత్పరులై ఉండటం, అన్ని సాంగత్యాలు వదిలి ఒకే సాంగత్యాన్ని జోడించే శ్రమను చూసి బాప్దాదా హర్షిస్తూ ఉన్నారు. మరియు వెనువెంట స్నేహము కారణంగా దయ కూడా అనిపిస్తుంది. ప్రతి ఒక్కరూ తమ తమ శక్తిని అనుసరించి లక్ష్యాన్ని పొందేటందుకు తీవ్ర వేగంలో నిమగ్నమై ఉన్నారు. వేగంగా వెళ్ళి మొదటి నెంబర్ రావాలి అని అందరి కోరిక. రాత్రి పగలు ఇదే సంలగ్నతతో నడుస్తూ ఉన్నారు. లక్ష్యము ఒకటే మరియు సంలగ్నత కూడా ఒకరితోనే ఉంది, తోడు కూడా ఒకరే. అయినా కానీ కొంతమంది మహావీరులుగా ఉన్నారు, మరికొంతమంది చాలా శ్రమను అనుభవం చేసుకుంటూ ఉన్నారు. కొందరు సహజ యోగులు, కొందరు పురుషార్థ యోగులు, కొందరు సర్వప్రాప్తి స్వరూపులు, కొందరు సర్వప్రాప్తులను పొందడంలో బాగా నిమగ్నమై ఉన్నారు. కొందరు మాయాజీతులు, మరికొందరు మాయా విఘ్నాలతో యుద్ధం చేయటంలో నిమగ్నమై ఉన్నారు. పొందవలసినదేదో పొందాను, ఇది కొందరి మనస్సు యొక్క మాట. ఇప్పుడు పొందుతున్నాము అనేది మరికొందరి మాట. కొందరు సదా తోడును అనుభవం చేసుకుంటూ ఉన్నారు, మరికొందరు సదా తోడు పెట్టుకునే ప్రయత్నంలో ఉన్నారు. ఇలా చూసి శ్రమ చేసే పిల్లలపై బాప్దాదాకు దయ కలుగుతుంది. ఒకే తండ్రి యొక్క పిల్లలు ఈ విధంగా రెండు రకాలుగా ఎందుకున్నారు? మరియు ఈ శ్రమ కూడా ఎంతవరకు? ఇది అలౌకిక జన్మ. ఈ జన్మకు వరదానం ఉంది, ఎందుకంటే వరదాత ద్వారా ఈ జన్మ లభించింది. ఇటువంటి వరదాని జన్మ లభించినప్పటికీ ఈ జన్మలో మజాగా ఉండటానికి బదులు శ్రమతోనే గడిపేస్తే ఇటువంటి వరదాని జన్మ మరలా ఎప్పుడు లభిస్తుంది? అందువలన ఈ వరదాని జన్మ యొక్క ప్రతి సెకండు సర్వప్రాప్తులనిచ్చే సౌభాగ్యశాలి సెకండు. ఇటువంటి సమయాన్ని పొందటానికి బదులు శ్రమలో వినియోగిస్తే బాగుంటుందా?
కోరుకోవడం లేదు కానీ అయినా కానీ చేసేస్తున్నారు. ఎందుకు? ఈరోజు బాప్దాదా విశేష కారణాన్ని చూశారు. ముఖ్య కారణం ఏమిటి అంటే వద్దనుకున్నా కానీ పరవశమైపోతున్నారు. ఎవరికి వశమైపోతున్నారు అనేది కూడా బాగా తెలుసు. తెలిసి ఉండి దాని నుండి రక్షించుకోవటానికి ప్రయత్నిస్తూ కూడా తిరిగి ఆ చక్రంలోకి వచ్చేస్తూ ఉన్నారు. ఎందుకంటే మాయ కూడా చాలా తెలివైన రూపంలో వస్తుంది. ఈ బ్రాహ్మణులకి ముఖ్య ఆధారం బుద్ధి యోగము. దివ్య బుద్ధి ద్వారానే బాబాను కలుసుకోగలరు అని మాయ కూడా తెలుసు. అందువలన మాయ కూడా మొట్టమొదట బుద్ధి పైన యుద్ధం చేస్తుంది, బలహీనం చేసేస్తుంది. దేని ద్వారా? మాయ యొక్క విశేష బాణం వ్యర్థ సంకల్పాల రూపంలో వస్తుంది. ఈ బాణం ద్వారా దివ్య బుద్ధిని బలహీనంగా చేసేస్తుంది మరియు బలహీనమైన కారణంగా పరవశమైపోతున్నారు. బలహీన వ్యక్తి ఏది కావాలి అంటే అది చేయలేడు. అందువలన మీరు కూడా అనుకుంటున్నారు కానీ చేయలేకపోతున్నారు. ఈ కారణానికి నివారణ సర్వశక్తివంతుడైన బాబా ద్వారా ఏదైతే లభించిందో ఆ శక్తిని కార్యంలో ఉపయోగించడం లేదు. ఆ విశేష శక్తి మనన శక్తి. మనన శక్తిని ఉపయోగించడం రావడం లేదు. మనన శక్తియే దివ్య బుద్ధికి ఆహారం. ఆహారం తినకపోవడం వలన బలహీనమైపోతున్నారు మరియు బలహీనంగా ఉన్న కారణంగా పరవశమైపోతున్నారు. మనన శక్తి యొక్క విస్తారం చాలా పెద్దది కానీ విధి రావడం లేదు. బ్రాహ్మణ జన్మ తీసుకున్న దగ్గర నుండి ఇప్పటి వరకు స్వయంగా తండ్రి ద్వారా ఎన్ని బిరుదులు విన్నారు? వాటిని వర్ణిస్తే చాలా పెద్ద మాల తయారవుతుంది. భక్తి మార్గంలో కూడా స్మరణ చేసే అభ్యాసీలు ఒక్కొక్క మణిని చేతిలోకి తీసుకొని స్మరిస్తారు. భక్తిలో స్మరణ శక్తి, జ్ఞానంలో స్మృతి శక్తి. భక్తాత్మలో తమ శక్తిని ఎప్పుడూ మర్చిపోరు. అల్పకాలిక విధుల ద్వారా అల్పకాలిక సిద్ధులు పొందుతూ ఉంటారు. మరి జ్ఞాని ఆత్మలైన మీరు స్మృతి శక్తి యొక్క పద్ధతిని ఎందుకు మర్చిపోతున్నారు? రోజు అమృతవేళ మీ యొక్క ఒక బిరుదునైనా స్మృతిలోకి తెచ్చుకోండి. మరియు మననం చేస్తూ ఉంటే ఆ మనన శక్తి ద్వారా బుద్ధి సదా శక్తిశాలిగా ఉంటుంది. శక్తిశాలి బుద్ధిపై మాయ యుద్ధం చేయలేదు అంటే పరవశం కాలేరు. కనుక ముఖ్య కారణం బుద్ధి యొక్క బలహీనత. బలహీనతకు నివారణ మనన శక్తి. ఈ రోజుల్లో విశేషాత్మలు అంటే విద్యావంతులు. ఎటువంటి కార్యము ఎటువంటి స్థానము ఆ విధంగా దుస్తులు మార్చుకుంటారు.
మీ జడ చిత్రాలకు కూడా ప్రతి సమయము దుస్తులు మారుస్తూ ఉంటారు. భవిష్య దేవతా రూపంలో కూడా ప్రతి కార్యానికి వేరువేరు దుస్తులు ఉంటాయి. భవిష్య సంస్కారం అనేది వర్తమానంపై ఆధారపడి ఉంటుంది. ఈ సమయం యొక్క ఫ్యాషన్ లేదా ఆచార వ్యవహారాలు సత్యుగంలో అయితే నడుస్తాయి. అంతేకాకుండా మీ జడ చిత్రాలకు కూడా ఆ ఆచారం ఇప్పుడు కూడా వస్తుంది. అయితే సంగమయుగ ఆచార వ్యవహారాలు ఏమిటి? ఎటువంటి కార్యం చేస్తున్నారో ఆ బిరుదును అనుసరించి మీ స్వరూపాన్ని స్మృతిలో ఉంచుకోండి. బ్రాహ్మణులు అందరికంటే ఎక్కువ ఫ్యాషనబుల్. ఎటువంటి సమయము అటువంటి స్వరూపం, ఆ స్వరూపమే మీ దుస్తులు. ఇప్పుడు శాంతి గురించి యోచన చేస్తూ ఉన్నాం, శాంతిగా ఉండాలి. ఇప్పుడు పరంధామం గురించి యోచన చేస్తున్నాం, ఆ స్వరూపం అలాగే నిలబడిపోవాలి. నేను ఇప్పుడు బ్రాహ్మణాత్మ అనుకుంటాం, బ్రాహ్మణులలాగా ఉండాలి, అది స్వరూపంలో కనబడాలి. ఇప్పుడు జ్ఞాన సూర్యుడైనటువంటి తండ్రి నుండి తేజోవంతమైన కిరణాలు నా పైన పడుతూ ఉన్నాయి అనుకుంటాం, అలాగే పడినట్టు అనుభవం చేయాలి. ఇది స్వరూపంలోకి తీసుకురావడం. ఎటువంటి స్మృతినో అటువంటి వృత్తి, అటువంటి దృష్టి మరియు అటువంటి స్థితి అంటే స్వరూపం. దుస్తులను బట్టి అలంకరణ చేసుకోవడం, అటువంటి బొట్టే పెట్టుకోవడం, కళ్ళకి కాటుక కూడా ఇలాగా అలంకరణ చేసుకోవడం ఈ రోజుల్లో ఫ్యాషన్ కదా. బ్రాహ్మణులైన మీరే అందరికంటే ఫ్యాషనబుల్. కనుక ఎటువంటి కర్తవ్యము అటువంటి స్మృతి, వృత్తి మరియు దృష్టిని తయారు చేసుకోండి. తిలకం అంటే స్మృతి, కళ్ళకి అలంకరణ అంటే దృష్టి, మేకప్ చేసుకోవడం అంటే వృత్తి. వృత్తి ద్వారా ఎటువంటి పరివర్తన కావాలి అంటే ఆ విధంగా చేయగలరు. కనుక మీరు విశ్వాన్ని పరివర్తన చేసే ఆత్మిక అలంకార మూర్తులు. మనన శక్తి అంటే మీ యొక్క అనేక టైటిల్స్ను అంటే స్వరూపాలను స్మృతిలో ఉంచుకోండి. అనేక గుణాల శృంగారాన్ని స్మృతిలో ఉంచుకోండి. అనేక రకాల సంతోషకరం విషయాలను స్మృతిలో ఉంచుకోండి. ఆత్మిక నశానిచ్చే పాయింట్స్ను స్మృతిలో ఉంచుకోండి. రచయిత బాబా యొక్క పరిచయం యొక్క పాయింట్స్ను బుద్ధిలో పెట్టుకోండి. రచన యొక్క విస్తారంగా ఉండే పాయింట్స్ స్మృతిలో ఉంచుకోండి. స్మృతి ద్వారా అనేక రకాల అనుభవాలు మరియు ప్రాప్తుల యొక్క పాయింట్లను స్మృతిలో ఉంచుకోండి. ఇలా మనన శక్తి యొక్క సాధనం ఎంత పెద్దదో, ఏది కావాలి అంటే అది మననం చేయండి. మీకు ఇష్టమైన దానిని మననం చేయండి. మననం చేస్తూ ఉంటే మగ్న స్థితి కూడా సహజంగా ప్రాప్తిస్తుంది. పరవశం అవ్వడానికి బదులు మాయాజీత్ అయ్యే వశీకరణ మంత్రం సదా వెంట ఉంటుంది.
అప్పుడు మాయ సదాకాలికంగా నమస్కారం చేస్తుంది. మాయయే సంగం యుగంలో మీ మొదటి భక్తురాలవుతుంది. మీరు మాస్టర్ భగవంతులైతే భక్తులు కూడా తయారవుతారు కదా. స్వయమే భక్తుడిగా ఉంటే వారు ఎవరికి భక్తులవుతారు? భక్తులవుతారా లేక మాస్టర్ భగవంతులు అవుతారా? దీనికి సహజ సాధనం చెప్పాను కదా, మనన శక్తిని పెంచుకోండి. అర్థమైందా? సదా శక్తిశాలి స్వరూపంలో స్థితమై మాయా శత్రువును కూడా మీ భక్తుడిగా చేసుకునే వారికి, సదా అలంకరించబడిన స్వరూపంలో ఉండే వారికి, వశీకరణ మంత్రం ద్వారా మాయను వశం చేసుకునే వారికి, స్మృతి ద్వారా సదా సమర్థంగా ఉండే వారికి, సర్వశక్తివంతులైన ఆత్మలకు బాప్ దాదా యొక్క ప్రియ స్మృతులు మరియు నమస్తే. ఓం శాంతి.